రెండు తెలుగు రాష్ట్రాలు చుట్టి చిట్ట చివరగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల రాజధాని అయినటువంటి, మాజీ రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఎడ్ల బండిని తిరిగి తిరిగి వచ్చి ఇక్కడ ఇడిసినాం. ఇక పల్లె పాటల బండి. ఇప్పుడు ఇక మిగిలిందల్లా అన్న మనసులో ఎవరైతే సెలెక్ట్ అయినరో వాళ్ళందరితోని ఇక పాడిచ్చుడే మొదలు. ఇన్ని రోజులు ఎండనక సలనక తిరిగినాము. ఇప్పుడు ఇక స్టూడియోలో పాటలు పాడేటువంటి ఎవరైతే వాళ్ళందరూ అదృష్టవంతులు ఉన్నారో వాళ్ళందరితో పాటలు పాడించే కార్యక్రమం ఈ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది. నా అనుభవం అంతా ఇప్పుడు అన్ననే చెప్పిండు. సీనన్నతో అనుభవం అంటే నిజంగా పెళ్ళం పిల్లలు కాదు, అందరినీ మర్చిపోతాం. అసలు అది వరంగల్లో ఉన్నామా, విజయనగరంలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా ఏం తెలియదు. నవ్వలేక కడుపు పట్టుకొని కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తాయి నవ్వి నవ్వి. అందరికి ఏడిస్తే కన్నీళ్ళు వస్తే మాకు నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అంటే అంత మంచిగా చూసుకుంటాడు నిజంగా అన్న. ఫస్ట్ వాళ్ళు తిన్నారా వీళ్ళు తిన్నారా అందరు కడుపులు చూసిన తర్వాత కడుపు నవ్విస్తాడు. నిజంగా అసలు ఒక పడుకున్నప్పుడే నిద్రపోతాం కానీ ఎప్పుడు చూడు నవ్విస్తూనే ఉంటాడు అన్న. అసలు కోపం మాట కరుకు మనసు చెరుకు అన్నది నిజంగా చెప్తున్నా. కాబట్టి అన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈ జర్నీలో నాకు ఈ అదృష్టం కల్పించిన సీనన్నకు, ఈ నూరేండ్ల నా ఊరు గేయ కావ్యానికి మాతో పాటు వస్తున్నటువంటి మిత్రుడు జూపాక శివ, తర్వాత గోల్కొండ బుచ్చన్న, మా మహేష్ అన్న కూడా పంచులు మంచిగా ఉంటాయి అప్పుడప్పుడు. మహేష్ అన్న కూడా చిన్న పిల్లగాని లెక్క. అంటే నేను ఒక మాట చెప్తా, మేము థర్డ్ క్లాస్ నుంచి వెళ్ళి మేము దోస్తామని అన్న చెప్తే ఇద్దరు ఒకటే ఏజ్ కావచ్చు అనుకున్నాను అయితే. అంటే మూడో తరగతి నుంచి ఫ్రెండ్స్ అంటే తర్వాత తెలిసింది ఆయన మూడో తరగతి అప్పటి నుంచి వెళ్ళి అన్న దగ్గర పెరిగిండని. అట్లా అంటే ఇప్పుడు కూడా కళ్ళ వాటర్ అంటే మాకు ఈ నవ్వు మీకు నవ్వు మాకు అంటే మాకు అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరు, అందుకని బాగా నవ్వస్తుంది, నవ్వి నవ్వి కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి ఇన్ని కష్టాలను కూడా దాటుకుంటా చిరునవ్వులతో మమ్మల్ని, అంటే కష్టం అని తెలియకుండా, ఆ ప్రయాణం తెలియకుండా, ఎన్ని ఇబ్బందులున్నా తెలియకుండా నవ్వించినటువంటి అంటే అంతా తానై మొత్తం మమ్మల్ని కూడా తన భుజాల మీద ఎక్కించుకొని ఈ పని చేపిస్తున్నాడు. ఈ ఘట్టం తర్వాత సీనన్నకు నిజంగా అసలు ఏ కీర్తి ఏ ప్రతిష్ట ఏదొచ్చినా కానీ తను తృణప్రాయంగానే తీసుకుంటాడు. ఎందుకంటే ప్రజల యొక్క మన్ననలు తనకు ఇంపార్టెంట్. గిన్నేండ్లు తనకిప్పుడు ఇన్నేళ్ళ చరిత్రల ఏ ఒక్కరోజు కూడా తను తలుచుకుంటే ఇప్పటికి ఒక మంత్రి స్థాయి వ్యక్తి అయినా ఒక మంత్రి అవుతాడు, తను ఒక మంత్రి అవుతుండే. తెలంగాణ ఉద్యమంలో అంత గొప్ప కంట్రిబ్యూషన్ ఉంది అన్నది సాక్షాత్తు కేసీఆరే చాలాసార్లు చెప్పారు, కేసీఆర్ గారు. కాబట్టి తను ఒక ఏదో తన ఆత్మగౌరవాన్ని లేకుంటే తన పాటను అమ్ముకుంటే, ఇలా అమ్ముకోవడం అవసరం లేదు, చిన్నగా నటిస్తే చాలు ఇలా మంత్రి అవుతుండే అన్న. నటిస్తే ఇవాళ రేపు అందరూ అట్లా ఉన్నారు కదా, ముంగట తీయగా మాట్లాడతారు, వెనక పోయి వీడేంద్రా వాడేంద్రా అంటే అట్లా ఉండదు. అరే నువ్వు లంగవరా బాయ్ అంటే లంగవే, అరే నువ్వు దొంగవరా బాయ్ అంటే దొంగవే, నువ్వు మంచిగా బాయ్ అంటే మంచివాడే అంతే. ఆయనకు అనిపించింది చెప్తాడు. నేను దగ్గరగా ఉండి చూసినటువంటి, అంటే దగ్గరగా అంటే ఈ భార్య భర్తలు గుర్తురాలని ఇప్పుడు అన్న చెప్పాడు కదా, మేమే భార్య భర్తలాగా అన్నదమ్ముల్లాగా మేమే ఇక అంతా మాదొక సంసారం అన్నట్టు ఇటు ఇట్లా వెనకాడ. కాబట్టి అట్లా దగ్గరికి వెళ్ళి చూసినాం కాబట్టి మాకు ఈ అన్న గురించి ఇవన్నీ తెలుసు. కాబట్టి తనకు పదవులు అవసరం లేదు, పైసలు అవసరం లేదు. ఈ కార్యక్రమానికి కూడా తనకు సంబంధించినటువంటి ఎన్నో ఆస్తులు కూడా అమ్ముకున్నాడు తన ఈ ప్రోగ్రాం కోసం. ఇన్ని జిల్లాలు తిరగాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. సరే ఇదంతా మనం పాడుతున్నాం, గమ్మతి పాట అంటే మనకు పిచ్చి ఉంటుంది, మనం పాడుతున్నాం, దాని వెనుక ఖర్చు కూడా అవసరమే, అది ఎవరికి కనిపించదు. అదంతా కూడా ఎవరిని ఒక రూపాయి కూడా అడగలే. ఎక్కడికైనా పోయినప్పుడు ఎవరైనా భోజనాలు పెట్టిరా పెట్టకపోతే మనమే తీసుకుపో పెట్టుపో అంటాడు. అంటే దానికోసం ఈ కార్యం కోసం తను మొత్తం త్యజించిండు. అంటే తన కుటుంబాన్ని మర్చిపోయిండు, తను అన్ని రకాల, తను ఇప్పుడు ఒక పాట రాస్తే 1,00,000 రూపాయలు ఇస్తారు ఈజీగా. ఇట్లా లక్ష కాదు, నేను అట్లా లక్ష అని చెప్తున్నా, ఎక్కువనే ఇస్తారు తనకు. ఒక సినిమా సంగీత దర్శకుడు ఒక సినిమాకు రాస్తే, ఒక సినిమాకు సంగీతం చేస్తే 20-30 లక్షలు ఇస్తారు. అవన్నీ పక్కన పెట్టి ఈ కావ్యాన్ని, ఈ కార్యాన్ని ఎందుకు ముంగట పెట్టుకున్నాడంటే, ఎన్ని రాసినా తను తృప్తి పడలేదు, ఎన్ని చేసినా తను తృప్తి పడలేదు. మన మరణం తర్వాత మనకన్నా ముందున్నటువంటి ఊరు ఎట్లా ఉండే ఇవన్నీ చూసి బాగా ఆలోచించి చెల్లించి తను ఎవరు రాయలేదు కదా ఇంతవరకు, నేనెందుకు ఆ కార్యం చేయకూడదని గొప్పగా తను సంకల్పించి దానికోసం అన్నిటిని వదిలేసి దాని ఒక బాధ్యతగా, అంటే తను కవిగా తనకు ఒక జన్మ పొందిండు కాబట్టి, తను చెప్పగలిగే స్థాయి తనకు ఉంది కాబట్టి అది తనే ఆ బాధ్యత తీసుకొని, మరి నూరేళ్ల కన్నా ముందు అంతకు ముందు పల్లె ఎట్లా ఉండే, అప్పటి ఆహారం ఏంటిది, అప్పటి మనిషి ఎట్లా ఉండే, అప్పటి జీవన విధానం ఏంటిది, అప్పటి వస్తువులు మనిషి వాడినటువంటి వస్తువులు ఇవాళ కనుమరుగైపోయినాయి. వాటిని మరో ముందు 100 తరాలు కాదు 1000 తరాలు 1000 సంవత్సరాలు కూడా గుర్తుంచుకోవాలి తన తర్వాత అని తను ఆ కార్యంలో ఆ కార్యానికి సంసిద్ధుడై ఆ కార్యాన్ని భుజాన్ని ఎత్తుకొని మమ్మల్ని అందరినీ కొంతమందిని భుజాన్ని ఎత్తుకొని అందులో మిమ్మల్ని కూడా ఈ చరిత్రలో భాగస్వాములు చేయాలి. రేపు మీ పిల్లలు పిల్లల పిల్లలు కూడా మా అమ్మ ఇంట్లో పాట పాడింది, మా నాన్న ఇంట్లో పాట పాడిండు, మా తాత ఇళ్ళ పాట పాడిండు, మా ముత్తాత ఇళ్ళ పాట పాడిండు, మా ముత్తాత మా అమ్మమ్మ పాట పాడిందని కూడా ఫ్యూచర్లో చెప్పుకోవాలి. అలాంటి అవకాశం మీ అందరికి కల్పించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో, గొప్ప మనసుతో తను ఇలా తను గాయకుడై ఉండి తను పాడుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా ఇంతమందిని, అంటే ఫస్ట్ 243 మందితో వాడిస్తున్న మనిషి ఇవాళ 600 కానీ 1000 కానీ అవసరమైతే సెలబ్రిటీని పక్కకు పెడతా మీతో వాడిస్తా అంటున్నాడంటే అంత మమకారం. అంటే ఒక కవికి ఎప్పుడైనా పేరు కాంక్ష మీద, డబ్బుల మీద ఖచ్చితంగా వ్యామోహం ఉంటుంది. అవన్నీ లేనటువంటి ఏకైక వ్యక్తిని ఇవాళ నేను ఒక సీనన్నని నేను చూస్తున్నా. తన తరంలో తన పక్కకు నిలబడ్డందుకు, ఈ కార్యంలో భాగస్వామ్యమైనందుకు నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా యొక్క అదృష్టంగా భావిస్తున్నా. ఇంతకు మించి చెప్తే మరి ఏడుస్తూనే మనకు దుఃఖమైతే వస్తుంది. కాబట్టి సీనన్నకు, ఇది సీనన్న కోసం చేస్తున్న పని కాదు. తను రాబోయే తరాలకు మన పల్లె జీవన విధానాన్ని అందిస్తున్నందుకు. నాకు ఆ అవకాశం ఖచ్చితంగా రాకపోతుండే, నేను రాసి దీన్ని చేసి ఇంత అవకాశం రాకపోతుండే. చిన్న చిన్న పాటలు రాస్తాం మనం, నాలుగు చరణాలు, ఐదు చరణాలు, మహా అంటే 10 చరణాలు రాస్తాం. అంత పెద్ద చరిత్ర, ప్రతి చరణం మళ్ళీ ఇంకొక పనికి మళ్ళీ అసలు దేనికి సంబంధం లేకుండా రాస్తాడు. మళ్ళీ మన జీవన విధానంలో ఇన్ని ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది నాకే, ఒక రచయిత అంటే ఒక యువ రచయితనైన నాకే అనిపిస్తుంది. అట్లాంటి అవకాశం రానటువంటి నాకు, నాలాంటి నా మిత్రులు కావచ్చు, ఇంకా మీలాంటి వాళ్ళందరికీ కావచ్చు, ఒక గొప్ప అవకాశాన్ని తను కల్పిస్తున్నాడు. ఆ అవకాశంలో ఒక భాగస్వామి, ఒక అదృష్టంగానే మనం ప్రయాణం చేస్తున్నాం తప్ప సీనన్నకు మనం ఏం చేస్తలేమని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఏం చేస్తలేను సీనన్నకు, సీనన్ననే నాకు ఒక పని చేసే అవకాశాన్ని నాకు ఇస్తుండని ఈ సభ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నూరేండ్ల నా ఊరు టీం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సీనన్నకు పాదాభివందనం తెలియజేస్తూ సెలవు.
Thank you మల్లికన్న.